Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని నియోజకవర్గం మున్సిపల్ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన సిహెచ్ లోకేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నుకున్న YCP కౌన్సిలర్లు. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ గా నలభై రెండవ వార్డు కౌన్సిలర్లలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు సిహెచ్ లోకేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించగా లోకేశ్వరి ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ సమక్షంలో ఎన్నిక జరిగింది. Presiding officer sub collector Maurya Bharadwaj ఆమెకు నియామక పత్రాలు అందజేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ బి నవ్య పరిశీలకులుగా హాజరయ్యారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ లోకేశ్వరితో ప్రమాణ స్వీకారం చేయించారు.
అందరికీ నమస్కారం. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నాకు ఈ చైర్పర్సన్ చైర్మన్ గా పదవి ఇచ్చినందుకు గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు. నేను మున్సిపల్ చైర్మన్ గా పట్టణ అభివృద్ధికి కృషి చేస్తా. నా పేరు సిహెచ్ లోకేశ్వరి, మున్సిపల్ చైర్మన్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ లో ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లలో ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వరి గారు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా ఈరోజు ఎన్నిక కాబడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. అలాగే వీడ్కోలు సందర్భంగా ముల్లా గౌస్ గారికి కూడా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తా ఉంటే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు మాటకు విలువకు కట్టుబడి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఏదైతే చెప్పామో అదే మళ్ళీ ఈ రోజున వారిని అవిశ్వాసంతో దింపాక మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వర్ గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా వారిని ఎన్నుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మాట అయితే ఏదైతే ఇచ్చామో ఆదోని ప్రజలకు తూచా తప్పకుండా కూడా వారికి ప్రతిది కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్స్ అయితేనేమి, అలాగే కౌన్సిల్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది. వీటన్నిటి కూడా వీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్లో కూడా ప్రతిది కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా, నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అందరినీ కూడా వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి రేపు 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 ఏ విషయం జరిగినా కూడా మనందరం కూడా కౌన్సిల్లో మనందరం ముక్త కంఠంలో ఉండి ఆదోని అభివృద్ధి వైపు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కార్యకర్తలకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ఈరోజు మేము మా వంతు తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానంలో ఇద్దరు వ్యక్తులు ఈరోజు కీలకంగా వారు మద్దతుగా నిలబడి చేసినటువంటి వారికి కూడా, నేను వారి పేరు చెప్పదలుచుకోలేదు, వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.